విశాఖలోని రంజాన్ పర్వదినం సందర్భంగా మక్కా మసీదులో ముస్లిం నాయకుడు జుబేర్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మక్కా మసీద్ వద్ద ముస్లింలకు ఖీర్ పంపిణీ చేశారు. ఈ రంజాన్ వేడుకల్లో టీడీపీ నాయకులు సీతంరాజు సుధాకర్, కార్పొరేటర్ ఉరుకుటి నారాయణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం నాయకులు జుబేర్ మాట్లాడుతూ నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు చేసిన అనంతరం రంజాన్ పండుగను నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. రంజాన్ అందరి కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. సీతంరాజు సుధాకర్ మాట్లాడుతూ భారతదేశంలో మత సామరస్యం అనేది కలిగి ఉంటుంది, ఇదే స్నేహపూర్వక వాతావరణం కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. యావత్ ప్రజల ప్రపంచ ముస్లిం సోదర సోదరులందరికీ రంజాన్ ముబారక్, ఈద్ ముబారక్. నెల రోజులు కఠిన కఠోర దీక్ష, చాలా హార్డ్గా ఉంటుంది రంజాన్ మాసంలో ఉపవాసాలంటే. అలాంటి కఠోర దీక్షను నెల రోజుల పాటు పూర్తిగా సంపూర్ణంగా విజయవంతం చేసుకుంటూ మా సోదరులు సోదరిమణులందరూ ఈరోజు నెల రోజుల తర్వాత రంజాన్ పండుగ చేసుకోవడం మాకందరికీ చాలా గర్వదినం. ఎందుకంటే మా అల్లాహు తాలా మాకు ప్రసాదించిన మెయిన్ పండగల్లోని అతి పెద్ద పండగ అయింది రంజాన్. ఈ రంజాన్ అందరికీ, అందరి కుటుంబాల్లోని, అందరి జీవితాల్లోని మంచి వెలుగును తీసుకుని రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా యొక్క విన్నపం మేరకు మా ముఖ్య నాయకులైన సీతంరాజు సుధాకర్ గారు ఇక్కడ విచ్చేయడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈ మక్కా మస్జిద్కి ఆయనకి చిన్న సంబంధం ఉంది. గతంలోనే ఈ ఇంటర్నల్గా లైన్లు, కరెంట్ లైన్లు వేసినప్పుడు అప్పట్లోనే సుమారు నాలుగు వారాల పాటు కంటిన్యూగా నా కరెంటు పోయడం ప్రాబ్లం ఉండేది. ప్రతి శుక్రవారం హైలోడ్ అయిపోయి ఆ ట్రిప్పింగ్ అయిపోతుంటే కంప్లైంట్ వెళ్ళి ఆయన దగ్గర తీసుకెళ్ళి నేను గతంలోనే ఆయనకి ఈ కంప్లైంట్ ఈసారి ఇలా ఉంది ప్రాబ్లం అని చెప్పగానే విత్ ఇన్ వన్ అవర్స్లో అవర్స్లోనే ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేయించి అక్కడ ఉన్న ఆ లోడ్ని డైరెక్ట్గా దాంట్లో ఈ దాంట్లో కరెంట్ దాంట్లో డైరెక్ట్ లోడ్ చేయించేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశారు. మరి ఆ నా ఉపకారాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేక మరి ఇలా మా ముస్లిం ఆయన హిందూ అని కాదు, ఆయన దగ్గర ప్రాబ్లం వెళ్తే ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలా అది ఒకటే ఆలోచనతో ఉంటారు. అందుకే మరి అలాంటి గొప్ప నాయకుడు అనగా అట్లా నడడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ రంజాన్ ప్రారంభ రంజాన్ మా ఈరోజు రంజాన్ సందర్భంగా ఆయన ఇక్కడ విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. మీరు అలాగే ఈరోజు ఈ వార్డు కార్పొరేటర్ గారైన ఉరికెట్ నారాయణ గారు ఇదే వార్డులోని ప్రతి తెల్లవారు చూసే ఉంటారు. మసీద్ ప్రాంగణం అంతా శుభ్రంగా చేసి ఎక్కడెక్కడ బళ్ళు పార్కింగ్ ప్రాబ్లం లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడెక్కడ సర్దుబాటు చేసి చాలా చాలా గ్రాండ్గా ఎక్కడికి ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా అరేంజ్మెంట్ చేశారు. ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చిన మా గోపి గారు కానీ, ఇలియాజ్ అహ్మద్ గారు కానీ, మా మాస్టర్ గారు కానీ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందరికీ ధన్య ధన్యవాదాలు, పేరు పేరు ధన్యవాదాలు.
ఈద్ రంజాన్ పర్వదినం శుభ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా ఈ రంజాన్ తాలూకా శుభాభినందనలు. మరియు మన దేశం ప్రత్యేకత ఏంటంటే మత సామరస్యం అనేది ఎప్పటికీ పరిడిల్లుతూ వెల్లివిరుస్తూ ఉంటుంది. అదే మన భారతదేశం యొక్క గొప్పతనం, భిన్నత్వంలో ఏకత్వం. ఇలాంటి గొప్ప దేశంలో మనం పుట్టి ముస్లిం సోదరుల పండుగని హిందువులు జరపడం, హిందూ హిందూ సోదరుల పండుగని ముస్లింలు జరపడం, ఈ యొక్క మహాభిన్నత్వాన్ని ఈ సందర్భంగా ఈరోజు ఇరవై తొమ్మిదో వార్డులో ఉన్న మక్కా మసీద్ దగ్గర మన జుబేర్ భాయ్ గారు, ఇలియాజ్ అహ్మద్ గారు, ఇలియాజ్ మహమ్మద్ గారు, మన ఇరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్, ప్రస్తుత తెలుగుదేశం కార్పొరేటర్ ఉరుకుటి నారాయణరావు గారు, మరియు మన రంది గోపి గారు ముప్పై మూడో వార్డు ఇన్ఛార్జ్. సో మిగతా ముస్లిం సోదరులందరూ ఆధ్వర్యంలో ఇక్కడ ముస్లిం సోదరులు ప్రార్థన చేసి ఉపవాస దీక్షను విరమింపజేయటానికై ప్రార్థనలు ముగించుకుని వస్తున్న సందర్భంగా మన జుబేర్ గారి ఆధ్వర్యంలో షీర్ కుర్మా ఏర్పాటు చేసి తగు విధంగా సోదర సోదరీమణుల్ని గౌరవార్థం ఇక్కడికి రావడం జరిగింది. ముస్లిం సోదరి సోదరీమణులు మీ పండగ సందర్భంగా మీ యొక్క విన్నపం, రిక్వెస్ట్, ఈ యొక్క ఎన్డీఏ బలపరిచిన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ పార్లమెంటరీ స్థానానికి పోటీ చేస్తున్న శ్రీభరత్ గారిని సైకిల్ గుర్తుపై మరియు ఎన్డీఏకి సంబంధించిన జనసేన అభ్యర్థి, జనసేన పార్టీ బలపరిచిన జనసేన పార్టీ అభ్యర్థి అయిన వంశీకృష్ణ శ్రీనివాస్ గారు గ్లాసు గుర్తుపై దక్షిణ నియోజకవర్గాన్ని అఖండ విజయంతో ముస్లిం సోదర సోదరీమణులందరూ గెలిపించి విజయప్రాప్తిని చేకూరుస్తారని మీ అందరికీ మనవి చేస్తున్నాను.